దేవుని నామమునికి వందనములు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు. ఈ రోజు వాక్యమును ధ్యానింప చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో రేపటిని గురించి చింతింపకుడి అని వ్రాయబడి ఉన్నది. కానీ మనమైతే ఏం చేస్తూ ఉంటాం? ప్రతిరోజు ఏమి తిందుమా, ఏమి ధరించుకుందుమా, ఎలా జీవిస్తామా అని బాధపడుతూనే ఉంటాం, చింతిస్తూనే ఉంటాం, వేదన పడుతూనే ఉంటాం, ఆలోచిస్తూనే ఉంటాం. ఇలా చింతపడటము వలన, ఆలోచించటము వలన, బాధపడటము వలన ఆరోగ్యాలు కూడా పాడైపోతూనే ఉంటాయి. కానీ చింతపడటము వలన మనిషి యొక్క జీవితం మారదు. కానీ ప్రార్థన చేయటము వలన కుటుంబాలు బాగుపడుతూ ఉంటాయి. ప్రార్థన చేయటము వలన కుటుంబం అంతా కూడా ఫలభరితమైన జీవితాలు అనుభవిస్తూనే ఉంటారు. ప్రార్థన చేయటం వలన చిగురింప చేసే జీవితాలుగా ఉండబడుతూ ఉంటాయి. ప్రార్థన చేయటం, మొరపెట్టడం వలన అనేకమైన వాటిని, కార్యములను మన కన్నులారా చూస్తూ ఉంటాం.